గత 2-3 రోజుల నుంచి జేక్ ఫ్రేజర్ పేరు మారుమోగిపోతుంది. ఎందుకంటే తను కొట్టిన నాక్ అలాంటిది. ఈ ఐపీఎల్ సీజన్లో ఇప్పటికే 3 హాఫ్ సెంచరీలు నమోదు చేసుకున్నాడు. ఇన్ఫ్యాక్ట్ జేక్ ఫ్రేజర్కి తన టీంలో ప్లేస్ లేదు. డేవిడ్ వార్నర్ గాయం కారణంగా దూరం అయినప్పుడు జేక్ ఫ్రేజర్ని మేనేజ్మెంట్ టీంలోకి తీసుకుంది. ముంబై మీద ఏకంగా 28 బంతుల్లోనే 82 పరుగులు స్కోర్ చేసిన తీరు చాలా అద్భుతం అనే చెప్పాలి. ఢిల్లీ క్యాపిటల్స్ టీం గురించి మాట్లాడుకుందాం. ఢిల్లీ క్యాపిటల్స్ టీంలో డేవిడ్ వార్నర్ మరియు ఇషాంత్ శర్మలకి గాయాల వల్ల వాళ్ళిద్దరూ అందుబాటులో ఉండరు. నిన్న ప్రాక్టీస్ చేసే టైంలో పృథ్వీ షా కూడా గాయం తగిలింది. తను కూడా అందుబాటులో ఉంటాడా లేదా అన్నది అనుమానమే. ఢిల్లీ క్యాపిటల్స్ టీమ్ టాక్టిక్స్ ఒకసారి చూస్తే కుల్దీప్ యాదవ్కి ఆండ్రూ రస్సెల్ మీద అద్భుతమైన ట్రాక్ రికార్డ్ ఉంది. ఆండ్రూ రస్సెల్ కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో ఆడటానికి తీవ్రమైన ఇబ్బందికి గురవుతున్నాడు. స్పిన్ ఆడలేకపోతున్నాడు. కాబట్టి ఈరోజు కుల్దీప్ యాదవ్కి మరియు ఆండ్రూ రస్సెల్కి మధ్య మంచి హోరాహోరీ పోరు అయితే తప్పదు. Delhi Capitals playing 11: Jake Fraser McGurk, Abhishek Porel, Shai Hope, Rishabh Pant, Tristan Stubbs, Kumar Kushagra, Axar Patel, Kuldeep Yadav, Anrich Nortje, Khaleel Ahmed, Mukesh Kumar. Impact సబ్స్టిట్యూట్గా రసిక్ సలాం ఉంటాడు. ఢిల్లీ క్యాపిటల్స్ రీసెంట్గా ఆడిన 2 మ్యాచ్లు విజయం సాధించింది. ఈరోజు విజయం సాధిస్తే హ్యాట్రిక్ అవుతుందని ఈరోజు ఖచ్చితంగా హ్యాట్రిక్ కొట్టాలని చూస్తున్నారు. కేకేఆర్ తమ హోమ్ గ్రౌండ్లో 261 పరుగులు కొట్టినప్పటికీ కూడా రాజస్థాన్ రాయల్స్ మీద ఓడిపోయింది. ఓడిపోయి ఈ మ్యాచ్ ఆడనుంది. ఆ మ్యాచ్లో రాజస్థాన్ బ్యాట్స్మెన్ జోస్ బట్లర్ అద్భుతమైన సెంచరీ చేయడం ద్వారా రాజస్థాన్కి మంచి అద్భుతమైన వికెట్ నమోదైంది. ఇటు చూస్తే ఢిల్లీ క్యాపిటల్ కూడా ముంబై ఇండియన్స్ మీద 262 భారీ లక్ష్య ఛేదన పెట్టి ముంబై ఇండియన్స్ ముందు అద్భుతమైన విక్టరీని నమోదు చేసింది. ఇప్పటి వరకు ఢిల్లీ క్యాపిటల్స్ 10 మ్యాచ్లు ఆడి 5 విజయాలు సాధించగా కేకేఆర్ 8 మ్యాచ్లు ఆడి 5 విజయాలు సాధించింది. పాయింట్స్ టేబుల్లో ఢిల్లీ క్యాపిటల్స్ 6వ స్థానంలో ఉండగా కోల్కతా నైట్ రైడర్స్ 2వ స్థానంలో ఉంది. కోల్కతా నైట్ రైడర్స్ ప్లేయింగ్ 11 కానీ ఇంజరీ కన్సర్న్స్ కానీ ఒకసారి చూస్తే కోల్కతా నైట్ రైడర్స్లో మిచెల్ స్టార్క్ ఒక్కడే ఇంజరీ గాయమైంది. తను అవైలబుల్గా ఉంటాడా లేదా అన్నది మ్యాచ్ ముందు వరకు వేచి చూడాల్సి ఉంటుంది. కోల్కతా నైట్ రైడర్స్ టీమ్ టాక్టిక్స్ ఒకసారి చూస్తే శ్రేయాస్ అయ్యర్కి కుల్దీప్ యాదవ్ మరియు అక్షర్ పటేల్ మీద మంచి అద్భుతమైన ట్రాక్ రికార్డ్ అయితే ఉంది. వరుణ్ చక్రవర్తి మిడిల్ ఓవర్స్లో ట్రిస్టన్ స్టబ్స్ని సైలెంట్గా ఉంచగలుగుతాడు. అదేవిధంగా రిషబ్ పంత్ని 28 బంతుల్లో 2 సార్లు అవుట్ చేసి ఉన్నాడు. సునీల్ నారాయణ కూడా అద్భుతమైన ట్రాక్ రికార్డ్ అయితే అగెనిస్ట్ రిషబ్ పంత్ మీద ఉంది. కోల్కతా playing 11: Sunil Narine, Phil Salt, Angkrish Raghuvanshi, Shreyas Iyer, Venkatesh Iyer, Rinku Singh, Andre Russell, Ramandeep Singh, Harshit Rana, Dushmantha Chameera, Varun Chakravarthy. Impact సబ్స్టిట్యూట్గా వైభవ్ అరోరా అని మనమైతే చూడొచ్చు. పిచ్ చూస్తే మాత్రం బ్యాటింగ్కి పూర్తిగా అనుకూలిస్తుంది. గత మ్యాచ్లో కూడా పూర్తిగా బ్యాటింగ్కి అనుకూలించింది. 261 పరుగులు కొట్టినా కోల్కతా ఓడిపోయింది. కాబట్టి ఈరోజు ఫస్ట్ బ్యాటింగ్ చేసే టైం 280 స్కోర్ మినిమం కొట్టాల్సి ఉంటుంది.